Nara Lokesh తరచూ కేంద్రంలో అంటే ప్రధానమంత్రి తర్వాత అమిత్ షా వీళ్ళిద్దరినీ కలుస్తున్నారు. ఆయనకి చాలా పెద్ద ఎత్తున అపాయింట్మెంట్స్ లభిస్తున్నాయి. నిజానికి నారా లోకేష్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి. ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా తరచూ అపాయింట్మెంట్లు ఇవ్వడం అంటే మామూలు సాధారణ పరిస్థితుల్లో అయితే అది సాధ్యం కాదు. ఎందుకంటే ప్రధానమంత్రిని కలవాలంటే ముఖ్యమంత్రులే నెలల ముందు దరఖాస్తు పెట్టుకుంటారు, ఆయనకుండే సమయము ఇదంతా చాలా ఉంటుంది. లేదంటే పార్టీల అధ్యక్షులు సైతము ఆయన కలవాలనుకుంటే కొంత ప్రయత్నం చేసుకుని చాలా ఎఫర్ట్ పెట్టాల్సి ఉంటుంది. కానీ గతంలో చూసాము, మూడు నాలుగు నెలల క్రితమే అంటే ఏప్రిల్ మే నెలలోనే ఆయన ప్రధానమంత్రిని కలిసి రెండు గంటల పాటు ప్రధానితో కూర్చుని సమావేశమై కుటుంబ సమేతంగా కలిసి వచ్చారు. తర్వాత మళ్ళీ తాజాగా మళ్ళీ ప్రధానమంత్రితోటి కలిసి వచ్చారు. ఇది రాజకీయంగా అంటే నిజానికి రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాల కంటే కూడా రాజకీయంగా బీజేపీకి తెలుగుదేశానికి మధ్య ఒక సుదృఢమైనటువంటి బంధాన్ని చాటి చెప్పుకోవడానికి, రాష్ట్ర వ్యవహారాలు లేదంటే తెలుగుదేశం పార్టీ వ్యవహారాలకి నేరుగా ఒక మార్గం అంటే అనుసంధానం చేసుకోవడానికి నారా లోకేష్ ప్రధానమంత్రిని అదే సమయంలో హోంమంత్రిని కలుస్తున్నట్లుగా రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. నిజానికి తెలుగుదేశంతో చాలా దెబ్బతిన్నటువంటి సంబంధాలు గతంలో చూసాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హయాంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి చేసినటువంటి డిమాండ్లు ఏవి కూడా కేంద్ర ప్రభుత్వం నెరవేర్చకపోవడము, చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వము కేంద్రంలో ఉండేటటువంటి ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేయడం, తర్వాత వ్యక్తిగతంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని టార్గెట్ చేసింది తెలుగుదేశం. తెలుగుదేశం అంటే దిగువ స్థాయి నాయకులు కాకుండా చంద్రబాబు నాయుడే స్వయంగా టార్గెట్ చేశాడు. తర్వాత అమిత్ షా, అప్పటికి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అమిత్ షాని టార్గెట్ చేస్తూ తిరుపతి పర్యటనకు వచ్చినప్పుడు అమిత్ షాని మీదే తెలుగుదేశం కార్యకర్తలు అంతా దాడులు చేసినటువంటి పరిస్థితి. అంటే అంతగా సంబంధాలు విచ్ఛిన్నం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు. ఆ పరిస్థితుల నుంచి ఇప్పుడు ఒక నమ్మకమైనటువంటి విశ్వాసపాత్రమైనటువంటి పార్టీగా తెలుగుదేశము బీజేపీకి చేరువ కావాలనే ప్రయత్నాలు చేస్తుంది. దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు ముందు పెట్టకుండా నారా లోకేష్ అంటే భవిష్యత్ తరం నాయకుడైనటువంటి నారా లోకేష్ అందుకు సంబంధించి ఒక భరోసా కల్పించడానికి బీజేపీ అగ్రనాయకత్వానికి తరచూ వాళ్ళని కలుస్తున్నారు. తాజాగా జరిగినటువంటి పర్యటన కానీ అంతకుముందు జరిగినటువంటి పర్యటన కానీ చూస్తే కనుక ఇది వ్యక్తిగత సంబంధాలు పెంచుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగానే ఉంది. తాజా పర్యటనలో ఇద్దరి మధ్య ఏం చర్చ జరిగిందనేది కూడా అతి సాధారణమైనటువంటి విషయాలు. జిఎస్టీలో రేట్ల తగ్గింపు కుదింపును చేశారు, దానికి కృతజ్ఞతలు, రాష్ట్రానికి సహకరిస్తున్నారు అందుకు కృతజ్ఞతలు, ఇలా అంటే అతి సాధారణమైనటువంటి విషయాలు అవి. నిజానికి ట్విట్టర్లో, ఎక్స్లో పోస్టులు పెట్టుకుంటే సరిపోయేటటువంటి విషయాలకి ప్రధానమంత్రిని కలిసి కృతజ్ఞతలు చెప్పాల్సినంత అవసరం ఉండదు. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు ఆ సంబంధాలు పునరుద్ధరించుకోవడంలో నిజానికి నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని తరచూ చంద్రబాబు నాయుడు వెళ్ళి కలవడము, ఈ చిన్న చిన్న విషయాలు కృతజ్ఞతలు చెప్పడం అంటే ఆయన స్టేచర్ కూడా ఇబ్బందికరం కనుక nara lokesh మొత్తం వ్యవహారాలన్నీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కనుక ఆయనే వెళుతూ తరచూ అంటే ఇక భవిష్యత్తులో ఎప్పుడు కూడా తెలుగుదేశం బీజేపీ విడిపోకుండా చూసుకోవాలనేటటువంటి ఒక విశ్వాసాన్ని కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇద్దరు. అంటే రాష్ట్రంలో ఉండేటటువంటి నాయకుల్లో చూస్తే ఇప్పటికే జనసేనతోటి బీజేపీకి బలమైనటువంటి బంధం ఉంది. పవన్ కళ్యాణ్ నేరుగా సంబోధించడం విషయంలో కానీ, ఒక విశ్వాసపాత్రమైనటువంటి మిత్రపక్షంగా చూడటం విషయంలో కానీ నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళంతా చాలా ఎక్కువగా తమకు అత్యంత నమ్మదగినటువంటి నాయకుడిగా, దక్షిణ భారతదేశంలోనే అత్యంత నమ్మకదగినటువంటి పాత్రతో కూడినటువంటి పార్టీగా జనసేనని చూస్తూ ఉంది బీజేపీ. ఇక తెలుగుదేశం పార్టీ మాత్రం తన లాయల్టీని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం చరిత్ర, బీజేపీతో తెలుగుదేశం సంబంధాలను చూస్తుంటే కనుక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి అనేక ఒడిదొడుకులకు లోనయ్యాయి. తొంభై ఎనిమిదిలో ఒకసారి బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్డీఏ ప్రభుత్వంలో చేరిన తర్వాత నైంటీ నైన్లో మరోసారి నెగ్గిన తర్వాత టూ థౌజండ్ ఫోర్లో చంద్రబాబు నాయుడు విభేదించి బీజేపీ నాయకత్వానికి దూరం అయిపోయారు. అప్పటికి నిజానికి వాజ్పేయి అమి అంటే ముఖ్యంగా వాజ్పేయి అద్వానీ ద్వయం ఉన్నటువంటి సమయంలోనే తనకు రాజకీయంగా బీజేపీతో ప్రయోజనం లేదని తెలుసుకుని చంద్రబాబు నాయుడు ఆ పార్టీ నుంచి దూరం అయిపోయారు. రెండు వేల తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు వామపక్షాలతో జట్టు కట్టి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ మోడీ హవా మొదలైంది కనుక వెంటనే మళ్ళీ బీజేపీతో కలిశారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నాటికి ఇంకా భారతీయ జనతా పార్టీతో తనకు అవసరం లేదు అనేటటువంటి కోణంలో ఆయన మళ్ళీ బీజేపీకి దూరం అయ్యారు. మోడీకి అమిత్ షాకి వ్యక్తిగతంగా కూడా దూరం అయ్యారు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సమయానికి వచ్చేటప్పటికి బీజేపీ నాయకత్వం చంద్రబాబు నాయుడు దూరం పెట్టాలనుకున్నప్పటికీ జనసేన పవన్ కళ్యాణ్ చొరవ చూపించి తప్పనిసరిగా రాష్ట్రంలో అధికారంలోకి రావాలి తెలుగుదేశము జనసేన కూటమి, అందువల్ల బీజేపీ అగ్రనాయకత్వాన్ని ఒక రకంగా ఒప్పించారు. ఎందుకంటే బీజేపీ జనసేన కలిసి వెళ్ళాలని నరేంద్ర మోడీ అమిత్ షా ఆశించారు. కానీ తెలుగుదేశంతో కలిస్తే మాత్రమే బీజేపీతో కలుస్తాను, లేదంటే తాను తెలుగుదేశం కలిపి వెళతాము అని చెప్పడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అత్యధికంగా ఆరు సీట్లు అనేది గతంలో ఎప్పుడు తెలుగుదేశం ఒక చిన్న రాష్ట్రం ఇరవై ఐదు స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఈ అన్ని సీట్లు బలం లేకపోయినా బీజేపీకి ఆరు సీట్లు ఎంపీ స్థానాలు ఇచ్చి పోటీ చేయడానికి తెలుగుదేశం ఒప్పుకుంది. అది దానికి పవన్ కళ్యాణే ప్రధాన పాత్ర పోషించారు. తప్పనిసరి పరిస్థితుల్లోనే బీజేపీ చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపింది. చంద్రబాబు నాయుడిని విశ్వసించవచ్చు దీర్ఘకాలంలో అనే నమ్మకం కూడా బీజేపీ అగ్రనాయకత్వానికి లేదు. అందువల్ల ఆ బలహీనతలు తెలుసు. అందులోనే ఆల్టర్నేటివ్ ఫోర్స్గా జనసేనకు తయారు కావాలి, పవన్ కళ్యాణ్ తమకి ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో భరోసానిచ్చేటటువంటి నాయకుడు అనే కోణంలో బీజేపీ చూస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం కూడా మీకు అంతటి విశ్వాసపాత్రమైనటువంటి పార్టీగా ఉంటుంది, నేను దానికి భరోసా ఇస్తాను, అందుకు నన్ను నమ్మండి. గతంలో జరిగినటువంటి తప్పుదాలు లేదంటే చంద్రబాబు నాయుడు నిర్ణయాలు ఎలా ఉన్నప్పటికీ భవిష్యత్తులో ఎప్పుడు కూడా తెలుగుదేశం అనేది మీతో చట్టపట్టాలు వేసుకునే తిరుగుతుంది, మీ దోస్తిని విడిచిపెట్టదనే భరోసా, ట్రస్ట్ ఇవ్వడానికి అనేక సార్లు నారా లోకేష్ కలుస్తున్నారు. నారా లోకేష్కి నేరుగా సందేశాలు, సంకేతాలు కూడా పంపుతున్నారు. చంద్రబాబు నాయుడిని ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ఇండివిజువల్ ఇండిపెండెంట్గా ఆయన నిర్ణయాలు, రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలు చూసుకుంటున్నారు తప్ప ఎన్డీఏలో భాగస్వామిగా తెలుగుదేశం బీజేపీ మధ్య ఉండేటటువంటి సంబంధాలు, మైత్రికి సంబంధించినటువంటి నిర్ణయాల్లో నారా లోకేష్నే పరిగణనలోకి కేంద్ర నాయకత్వం తీసుకుంటుంది. ఆయనతోటే నేరుగా సంప్రదింపులు జరుపుతున్నటువంటి వ్యవహారం అయితే కనిపిస్తుంది. దీంట్లో భాగంగానే నారా లోకేష్ తరచూ ప్రధానమంత్రితో భేటీ కావడం, ప్రధానమంత్రి సముచితమైనటువంటి ప్రాముఖ్యాన్ని ఇచ్చి ఆయన్ని గౌరవించడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక భవిష్యత్తులో తెలుగుదేశం అండ్ బీజేపీ సంబంధాలకి ఒక ప్రతీకగా నారా లోకేష్ని చూడాల్సి ఉంటుంది.